Krishna Vamsi సినిమాలో వైల్డ్ యాక్షన్ బాగా గుర్తుండిపోద్ది జనరల్గా అందరికి, అంటే కొన్ని పాత్రలు ఐకానిక్ పాత్రలు జనరల్గా. కానీ కొన్ని సినిమాల్లో ఓవర్ యాక్షన్గా ఆ వైల్డ్ యాక్షన్ కన్వర్ట్ అవుతుంది. మీకు ఉదాహరణలు మూడు చెప్తాను సార్, మూడే. నక్షత్రం సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్ అతిగా ఎమోషనల్ అయ్యి బాస్టర్డ్ అనే పదాన్ని చాలా స్పష్టంగా వాడడం, అంటే ఆమె తిట్టాలి వస్తుంది, కానీ ఆమె కంటిన్యూస్గా అదే పదాన్ని వాడడం చూసి జనాలకి ఎబ్బెట్టుగా అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, హీరో తల్లి పాత్ర చేసిన తులసి గారు క్లైమాక్స్లో ఎమోషనల్గా అయ్యి పాట పాడుతూ చేసిన అతి అనిపించే యాక్టింగ్. నక్షత్రం క్లైమాక్స్లో సందీప్ కిషన్ తల్లి పాత్ర చేసిన ఆవిడ ఒక చిన్న సాంగ్ లాగా కన్వర్ట్ అవుతుంది. ఏంటిది ఏమైంది కృష్ణవంశీకి అన్నాడు నా పక్కన కూర్చున్నాడు. నేను కాకినాడ చాణక్య చంద్రగుప్తలో సినిమా చూస్తుంటా, కామన్ సెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఏంటిది ఇప్పుడు పాట పాడుతుంది ఇక్కడ అన్నాడు. వాడి ఇరిటేషన్ నాకు నిజంగానే అనిపించింది, ఏంటి ఇలా డైరెక్ట్గా ఇటు బయటికి చెప్పి నేను చెప్పలేదని. ఇంకోటి, సముద్రంలో ప్రకాష్ రాజ్ గారు చేసి అతి భక్తితో కూడిన నటన, అంత చేయక్కర్లేదు కొంచెం తగ్గించవచ్చు అనే కాంటెక్స్ట్. అండ్ ఫైనల్లీ మురారిలో మహేష్ బాబు గారి పాత్ర టూ హైపర్, టూ హైపర్, ఇంకా ఆ హైపర్ అరికాల నుంచి తల దాకా వచ్చింది ఆ హైపర్. అంత యాక్టివ్గా ఇప్పటివరకు మురారి తర్వాత చేయలేదు, నానిలో చేశారు, నేను కాదు ఎస్ జె సూర్య సినిమా ఐదేళ్ళ పిల్లలుగా నటించాలి కాబట్టి చేశారు, బట్ మురారి అంత హైపర్ కాదు. అంత అవసరమా సార్? కొంచెం నటనలో క్వాలిటీ మేనేజ్మెంట్ అనేది అక్కడ ఎందుకు లేదు అనేది నా ప్రశ్న
కదా. ఇప్పుడు దీనికి రెండు రకాల సమాధానం చెప్పచ్చు. ఇప్పుడు ఇది అడగ అడగటానికి దీన్ని అడగటానికి నీ అర్హత ఏంటి ఫస్ట్?
ఏమీ లేదు సార్,
కదా, జీరో. అంటే ఎవడో రోడ్డు మీద వెళ్తూ రాయేసేయటం ఒక దాని మీద కాదు. నువ్వు అంటున్నావు, నేను ఇప్పుడు నువ్వు నువ్వు ఒక అభిప్రాయం నా మీద ఎక్స్ప్రెస్ చేసావు కదా, నేను ఒక అభిప్రాయం నీ మీద ఎక్స్ప్రెస్ చేసాను. రాయి వేసావు మెంటాలిటీ ఫస్ట్, తర్వాత వన్ బై వన్ రా చెప్తాను నీకు. నక్షత్రంలో ఎప్పుడంది బాస్తాడని, ఎప్పుడంది బాస్తాడని ఎప్పుడంది, అదే అంటున్నా, ఎప్పుడంది అది చూపించాడు తన తనీష్ అనే క్యారెక్టరు ప్రజ్ఞా జైస్వాల్ అలెగ్జాండర్ని ఎలా చంపేశాను అని చూపించాడు కదా.
నక్షత్రంలో ప్రజ్ఞా కట్టేసి ఇలాగా ప్రీ క్లైమాక్స్ కన్నా ముందు తనిష్ క్యారెక్టర్ని,
చూపించిన తర్వాత వాడిని వాడితోటి కలకాలం సుఖంగా బతుకు ఆయుష్ అంటదా? అంది కదా, కడుపు మండిపోతుంది కదా, పైకి తీసుకొచ్చి కట్టేసాడు. అప్పుడు ఏమంటది ఏమంటది ఇప్పుడు ఏం చేయలేదు, ఏం చేయటానికి ఫిజికల్గా కట్టేసి ఉంది. అప్పుడు ఏమండాలి? ప్లస్ బాధ, చచ్చిపోయాడు, చంపేశారు, పరమ కిరాతకంగా చంపేశారు.
బాంబు పెట్టి.
అప్పుడు ఏం అనగలదు? నువ్వు చెప్పు, నేను ఏమనగలదని
అన్నాను అంటే
వటపత్ర సాయి అంటదా?
నో నో అది కాదు సార్, నా ఉద్దేశం ఏంటంటే అక్కడ ఆవిడ అలా అనకూడదని కాదు, అలా అనొచ్చు అని కూడా ఏంటిది ఇంతలా తిడుతుంది, ఈ
ఇంతలా తిట్టడం అంటే అక్కడ నీ మేలిగో వస్తుంది, నీ మేలిగో వస్తుంది, మరి రాలేకపోతుంది కదా, కట్టేసి ఉంది కదా, అదే కదా ఎమోషన్ అంటే.
అది కట్ చేసి అంటే అది త్వరగా వచ్చి విలన్ని చంపచ్చు కదా అని ఆ
ఇది ఫస్ట్
అవునండి, అది ఎక్కువ రైజ్ అయింది.
కాదు, అంత రైజ్ అవుతుంది అంటే నీకు దాని మీద సానుభూతి లేదనమాట, ఎంపతి లేదనమాట. ఆ పిల్లకి జరిగిన అన్యాయం, అక్కడ విలన్ చేసిన దుర్మార్గం, ప్లస్ ఒక మంచి క్యారెక్టరు, ఒక ఐడియలిస్టిక్ పోలీస్ కాపుని చచ్చిపోయింది, నువ్వు దాన్ని ఎంజాయ్ చేసే రాక్షసత్వంలో ఉన్నావు అనమాట.
ఎస్ ఎస్
దాన్ని ఎదిరించడం వల్ల దాన్ని ఆపోజ్ చేయటం అనే ఒక మానవత్వంలో లేదు నీ దగ్గర అని నేను అంటాను.
అక్కడ మ్యాక్సిమం ఫైట్ అయితేనే బాగుంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే నేనే చేశాను సార్.
మరి ఫైట్ తర్వాత ఉంది, ఫైట్ కాదు ఫైట్ తర్వాత ఉంది.
నేను ఏదైతే బాగుంటుందో చెప్పారు అంటున్నాను.
నువ్వేంటంటే ఈలోగా స్టాంప్ వేస్తున్నావు, అది ఇది ఫస్ట్ది.
అవునండి అవును, ఇంకా ఎమోషనల్ ఎస్
సో దాన్ని నువ్వు ఒప్పుకుంటావు అన్నది తప్పు.
ఒప్పుకుంటా ఒప్పుకుంటా సార్, మూసుకుని ఒప్పుకుంటా, ఏం లేదు.
అదే నెక్స్ట్ది
నెక్స్ట్ది వాళ్ళ మదర్ క్యారెక్టర్ హీరో తల్లి పాత్రగా చేసిన తులసి గారు క్లైమాక్స్లో ఒక ఎమోషన్ పాట.
తులసి గారు ఫస్ట్ నుంచి కూడా ఒక రకమైన ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ ఆ సినిమాలో,
అవునండి, ఓకే.
ఇన్నోసెంట్ క్యారెక్టర్. అందుకనే మా ప్రతి చోట అయ్యో ఇదేంటి అదేంటి అని అంటూ ఉంటుంది.
మీ సినిమాలో చాలా కామన్గా చాలా క్యారెక్టర్స్ చేస్తారు కదా అని.
అలాంటి ఇన్నోసెంట్ పీపుల్ నాకు ఇష్టపడతాను నేను, వాళ్ళకి ఏమీ లేకుండా ఉండేది.
ఓకే,
సో అలాంటి ఒక క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ ఏదో ఇంటి దగ్గర చిన్న చిన్న పనులు చేసుకుంటూ కొడుకుని చేసి ఇన్స్పెక్టర్ అవ్వాలనుకుంటా, ఎవడో ఒకడు విలన్ వచ్చి ఆవిడని ఎత్తుకొచ్చాడు ఇక్కడికి.
ఎస్ వస్తాడు వస్తాడు.
సో దాని దాని సీరియస్నెస్ ఆవిడ తెలియట్లేదు.
అవును,
ఇప్పుడు కొడుకు వచ్చేటప్పటికి నా కొడుకు వచ్చేటప్పుడు నన్ను సేవ్ చేస్తాడు అన్న దాంట్లోంచి వచ్చింది అది, ఒక ఒక హ్యాపీనెస్లోంచి వచ్చిన ఇది అనే ఆవిడ అమాయకత్వం, ఆవిడ తాలూకు ఒక స్వచ్ఛత అని నేను ఫీల్ అయ్యాను.
ఒక పాటలాగా. ఎస్ వచ్చాడు చూడరా నరసింహస్వామి ఓకే,
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మీరు అది తప్పు అన్నారు కాబట్టి అది ఓకే కాదు కదా, కాదు అది ఓకే అన్న కో అది అది క్రియే క్రియేటివిటీలో క్రియేటివ్గా ఉన్నప్పుడు, క్రియేటివ్గా కన్సీవ్ చేస్తున్నప్పుడు ఈ ఈ పారామీటర్స్ ఉండవు.
తప్పు అంటలేదు సార్, సార్ తప్పు అంటే మిస్ఫైర్ అవ్వచ్చు, కొంచెం క్వాలిటీ మేనేజ్మెంట్లో ఎక్కువ అవ్వచ్చు, తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి ఎడిటింగ్లో.
అది ఉంటే పారామీటర్ అవ్వదు, ఫార్ములా అవుతుంది, క్రియేటివ్ ప్రోడక్ట్ అవ్వదు.
ఓకే okay
creative product అన్నప్పుడు రకరకాల మనుషులు ఉంటారు, అందరూ నీలాగే ఉంటారు, అందరూ నాలాగే ఉంటారు, అందరూ మన లక్ష్మణ్లాగే ఉంటారు, అందరూ ఇంకొకరిలాగే ఉంటారు.
yes yes okay
ఎవరికాడు సపరేట్ సపరేట్గా ఉంటారు. ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్లోకి వెళ్తున్నప్పుడు రకరకాల మనుషులు తగులుతారు, వాళ్ళని ఇంబైబ్ చేస్తారు, అది ఉద్దేశం.
అవునండి. ఓకే,
బట్ I'm okay, మీకు నచ్చకపోయి మీరు నన్ను తిట్టినా నాకు ఓకే.
నో నేను ఎక్కడ సార్ మాకు సీన్ లేదు మాకు.
కాదు కదా, కాదు చెప్తున్నా, నువ్వంటే ఇప్పుడు మీరు ఆడియన్స్ వాళ్ళకి డబ్బులు పెట్టి సినిమా చూస్తారు కాబట్టి వాళ్ళకి కంప్లీట్ రైట్ ఉంటుంది.
ఓకే ఓకే.
నా సమాధానం ఇది, నేను మిమ్మల్ని ఏదో రకంగా సాటిస్ఫై చేయడానికి ట్రై చేయట్లా.
And Murari sir,
మురారిలో హైపర్ అంటే అక్కడ ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు, తండ్రి, వదిన్లు, ముగ్గురు వదిన్లు, వీళ్ళందరిలోనూ ఉన్న ఒక చిన్న పిల్లడు అతను.
ఓకే.
అతన్ని చాలా వీళ్ళ తాతగారి పేరని అందరూ కూడా అండి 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 అంటుంటారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు అన్నదాని ప్రకారం ఎక్కడైనా అండి అంటారా కొడుకుని మనవాడిని అనరు.
ఒరిజినల్గా అనరు సార్, బట్
మరి అది ఓవర్ యాక్షన్ అది ఎందుకు అడగలేదు నువ్వు అంటే నీకు నచ్చింది అది, అదే చెప్తున్నా, నీకు నచ్చింది అది.
the I
సో దాని మీద అందరూ పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న ఒక పిల్లోడు ఎంత ఏజ్ వచ్చినా సరే ఆ చిన్న పిల్లోడి ఒక స్వచ్ఛత మనస్తత్వం పోదు, బిహేవియర్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది.
okay. అవునండి,
అది కాక మహేష్ బాబు లాంటి ఒక మురారి లాంటి క్యారెక్టర్, శ్రీకృష్ణుడు లాంటి ఒక క్యారెక్టర్, ఆ క్యారెక్టర్కి బ్యారియర్స్ లేవు, అందరూ మనోళ్ళు అనుకుంటారు.
కృష్ణుడు. ఎస్. ఓకే.
అందుకని ఆ ఫైనల్లో క్లైమాక్స్లో విలన్ ఆ అమ్మాయిని చేంజ్ చేస్తుంటే అక్కడ చూసి కోపం వచ్చి మళ్ళీ వెంటనే నవ్వుతాడు.
రఘుబాబు పాత్ర. ఓకే.
ఎందుకంటే ఆడు కజిన్, ఆడు ఆడు పొడి చేసిన తర్వాత ఆడు పొడి చేస్తే కూడా ఎంత పని చేసేవారు ఆ బుల్లిగా అంటాడు.
అవును, బుల్లబ్బాయి.
సో అలాంటి క్యారెక్టర్ అది.
ఇంకోటి సార్,
అందుకని ఆ బ్యారియర్స్ లేని ఒక మెంటాలిటీ, ఆ బ్యారియర్స్ లేని ఒక బిహేవియరు
కాదు సార్, ఆ పాత్ర అంత డామినేటివ్గా వచ్చింది, పర్ఫెక్ట్ డామినేటివ్గా సినిమాలో నైంటీ పర్సెంట్ ఆ పాత్ర డామినేటివ్ ఎక్కువ ఉంటుంది. శాపం అనేది ఉంది కదా, అమ్మవారి విజువల్ ఎఫెక్ట్స్ అలా రావడం అదంతా ఉంది కదా, అది థ్రిల్లర్ ఎలిమెంట్ లిటరల్లీ. ఇది సూపర్ డ్రామా, వెయ్యి పదహారు వేల మంది గోపిల మధ్యలో ఒక కృష్ణుడు టైప్లో ఒక సూపర్ డ్రామా. ఇటు శాపం రెండింటిని లింక్ అయినా కానీ ఈ శాపాన్ని తగ్గిస్తూ అది ఎక్కువ డామినేటివ్గా ఉంది. క్వాలిటీ కంట్రోల్ ఏంటో రెండు మ్యాచ్ చేయవు కదా అని క్వశ్చన్ మార్క్ మీకు రాలేదా?
రాలేదు.
రాలేదా?
అది అది అలాగే ఉండాలి,
ఓకే, అదే అందుకని ఇప్పటిదాకా నిలిచింది ఆ సినిమా.
అది అది అలాగే ఉండాలి.
ఈవెన్ కన్నడ రీమేక్లో కూడా,
ఉంటుంది, ఇంకొక యాభై అరవై ఏళ్ళు కూడా ఉంటుంది ఆ సినిమా.
ఈవెన్ కన్నడ రీమేక్లో కూడా కన్నడ మురారి గౌరీ ముంజల్ హీరోయిన్, అది మార్చలేదు అది.
కన్నడ రీమేక్ చేశారు దాన్ని. ఓకే ఓకే.
ఎస్, బట్ ఐరనీ ఏంటంటే థ్రిల్లర్ ఇష్టపడే నేను ఇది ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని నేను ఆశపడ్డాను. క్వశ్చన్
అలాగే రకరకాల అందరికీ రకరకాల ఐడియాలు ఉంటాయి.
అమ్మవారి శాపం ఇంకా కోడి రామకృష్ణ గారు శ్యాంప్రసాద్ రెడ్డి గారి స్థాయిలో విఎఫ్ఎక్స్ అంటే జనరల్గా అది పెట్టే చాలా లెవెల్కి వెళ్ళిపోద్ది గుట్ట. బట్ you had manage, ఏది ఎంత ఉండాలో అంత పజిల్లా అమర్చేది. నెక్స్ట్ ప్రకాష్ రాజ్ గారిది
వాడు ఒక అమాయకమైన భక్తుడు. ఎంతమంది చూడట్లేదు ఇప్పుడు పొర్లు దండలు పెట్టి, ఇప్పుడు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళు, పొర్లు దండలు పెట్టేసుకుని గుళ్ళు గుట్టించేసుకుని, లేకపోతే కాలినడకన బెంగళూరు కర్ణాటక నుంచి కాలినడకన శ్రీశైలం వస్తారు.
అంత సముద్రం
ఏం భక్తి అది అనుకుంటున్నావు నువ్వు? ఆడి intensity అలాగ ఉంటుంది, ఆడి ఇంటెన్సిటీ అలా ఉంటుంది, అంత నమ్ముతాడు.
అంటే ఒక will power.
సో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ నూకరాజు ఆయన సముద్రంలో అలా అంటే ఒక అమాయకమైన క్యారెక్టర్.
Constable. ఓకే.
సో అందుకనే స్వచ్ఛత వల్ల అందరూ అందరూ మనవాళ్ళు, అందరూ మంచి వాళ్ళు అనుకుంటారు, అందరూ దండం పెడుతుంటారు.
ఫోటో ఉండగానే సార్ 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 చేస్తారు.
సో అందులోంచి వచ్చింది అది. అది నువ్వు ఏదైనా అనుకుంటే నాకేం ప్రాబ్లం లేదు.
నేను ఏమనుకోను సార్, అది సటిల్ సటిల్ అని కూడా కాదు, అది హైపర్గానే ఉండొచ్చు.
ఏదో అన్నావు కదా,
Over so wild action over action కింద కన్వర్ట్ అయిపోతే కొంతమంది ప్రేక్షకులు
అది ఎవరు డిసైడ్ చేస్తాడు అన్న? వైల్డ్ యాక్షన్ అనేదానికి ఓవర్ యాక్షన్ అనేదానికి డెఫినేషన్ ఎవరు చెప్తాడా?
అంటే చూసే ప్రేక్షకుడు కొంచెం ఎక్కువ చేసారే అని ఒక్క క్వశ్చన్ మార్క్ వచ్చినా కానీ
అవును, ఇప్పుడు నాలుగు వందల మందిలో ఒకడు క్వశ్చన్ వేస్తే ఇప్పుడు వాడిది మెజారిటీ అవుతుందా?
అవ్వదు సార్.
మూడు వందల తొంభై తొమ్మిది మంది పరిస్థితి ఏంటి?
నచ్చేవాడు ఒకడు ఉంటాడు సార్.
ఉంటాడు డెఫినెట్, చాలా మంది ఉన్నారు. అందుకే ఆ సినిమా ఆడింది కదా.
ఎస్, అంటే ఫస్ట్ ప్రేక్షకుడు మీరే మీ సినిమాకి, మీకు అనిపించలేదా? ఒక్కడు మీరైతే ఏంటి? ఎస్, మీరు ఎందుకు కాలేదు?
కాదు, నాకు నాకు అనిపించలేదు. నేను నేనే కదా డిజైన్ చేసింది, ఈ character ఇలాగే ఉండాలిరా, అలాంటి వాళ్ళు నేను చూసే చాలా మందిని.
Yes, okay okay okay. So reflection of such people
so ఉంటారని అనుకున్నా. There are so many. మీరు చూడకపోతే నేనేం చేయను దానికి?
నిజమే సార్. అదే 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 అడిగి అది అడుగుదాం, అది నివృత్తి చేసుకుందాం.
అది అడుగుదామని కాదులే, కాదు కాదు అది కాదులే, మీ శాడీజలు వేరే, నేను చెప్పాను కదా ఇందాకే.
చిచ్చి లేదు సార్, అదేం లేదు.
తర్వాత నాలుగో క్వశ్చన్ ఇంకోటి ఏంటది?
అదే ఆ నాలుగు నాలుగు పాయింట్లు యాక్చువల్లీ అందులో ప్రకాష్ రాజ్ పాత్ర, తల్లి పాత్ర, మహేష్ బాబు మురారి పాత్ర, నాలుగు అదే నాలుగు డౌట్లు ఒక క్వశ్చన్లు వేసినాను.
మురారి, అదే నాలుగు అయిపోయినా కదా అవే. సో ఇది ఇది దానికి ప్లస్ ఒక్కొక్క భాషకి ఒక్కొక్క సౌండ్ ఉంటుంది, ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క సౌండ్ ఉంటుంది.
ఓకే ఓకే,
దాన్ని మామూలుగా అలా మాడుకుంటారు, అలా మాడేవాళ్ళు కూడా ఉంటారు, రే నాన్న వాళ్ళు ఉంటారు ఉంటారు.
ఎస్, గట్టిగా ఉండేవాళ్ళు. అవును
సో ఇలాగే ఉండాలి, అలా ఉండకూడదు అని కాదు, రకరకాల ఆ క్యారెక్టర్ ఆ సిచ్యువేషన్ బట్టి, ఆ సీన్ని బట్టి, ఆ సినిమాని బట్టి, అది తీస్తున్న ఏరియాని బట్టి, అక్కడ ఎమోషన్ బట్టి బిహేవియర్ ఉంటుంది.